ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వైఎస్ షర్మిలకు భారీ షాక్ తగిలింది. ఆంధ్రప్రదేశ్లో ఎలాగైనా కాంగ్రెస్కి మళ్లీ పునర్వైభవం తీసుకురావాలి అని చెప్పేసి ఎంతగానో ప్రయత్నిస్తున్న ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు మరొక భారీ షాక్ తగిలింది. మొట్టమొదటిసారిగా పార్టీలోకి వచ్చిన సొంతక మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యే ఆర్కే అని అయితే వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సొంత గూటికైతే తిరిగి రానున్నారని చెప్తున్నారు. ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారని సమాచారం. నేడు తాడేపల్లిలోని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఆయన భేటీ కానున్నారు. తర్వాత ఆయన వైసీపీ కండువా కప్పుకోనున్నారని కూడా తెలుస్తోంది. మంగళగిరి టికెట్ దక్కకపోవడంతో వైసీపీకి ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల ఆయన ఏపీసీసీ చీఫ్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే రెండు రోజుల కింద మళ్లీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆర్కేతో చర్చించారని చెప్తున్నారు. దీంతో ఆయన తిరిగి వైసీపీలో చేరడానికి సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఇక వైసీపీలో ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఏ బాధ్యతలు అప్పగిస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది. మంగళగిరి టికెట్ను ఇప్పటికే బీసీ సామాజిక వర్గానికి చెందిన గంజి చిరంజీవి కేటాయించారు. మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా గంజి చిరంజీవి నియమించిన సంగతి తెలిసిందే. మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో తాజాగా చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో తిరిగి సొంత గూటికి రావాలని ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అయితే నిర్ణయించుకున్నట్లుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం విజయసాయిరెడ్డి తన సోదరుడు అయోధ్యరామిరెడ్డితో కలిసి ఆయనతో మంతనాలు అయితే జరిపారు. చర్చలు ఫలించడంతో ఈరోజు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ అయితే ఆర్కే కలవనున్నారు. ఇక వైసీపీ పార్టీలోకి మళ్లీ చేరాలని ఆయన ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఇంకొకటి కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేస్తుంది. ఆర్కే తన వాట్సాప్ డీపీగా వైఎస్ జగన్ ఫోటో పెట్టుకోవడంతో ఆయన వైసీపీలో చేరడం ఖాయంగా అయితే తెలుస్తోంది.